Hi founders, good evening. చాలా చాలా గుడ్ న్యూస్లు వస్తూ ఉన్నాయి. నిజంగా నవంబర్ ఎండింగ్ చాలా బాగుంది. అదేవిధంగా డిసెంబర్ మొదటి వారం ఇంకా బాగుండబోతుంది. ఎందుకంటే చాలా రోజుల ఆ ఫలితం, ఆ ఫలాలు అవన్నీ ఇప్పుడు పొందబోతున్నారు. నిజంగా ఆనందమే వేరు. ఆల్రెడీ అక్కడక్కడక్కడ కొంతమంది రుచి చూస్తున్నారు, మిగతా వాళ్ళు కూడా దగ్గరలో రుచి చూస్తారు. నమ్మిన వాళ్ళు నమ్మండి, నమ్మనోళ్ళు మీ ఇష్టం, మీ కర్మ, మేమేం చేయలేం. ప్రాసెస్ను మేమైతే హ్యాపీగా ఆస్వాదించాలనుకుంటున్నాం. అదేవిధంగా కేవైసీ కానోళ్ళు దయచేసి కంగారు పడకండి. వాళ్ళకి ఏదైతే ఫైనల్గా ప్రాబ్లం చూపిస్తూ ఉందో వచ్చే 2-3 రోజుల్లో వాటికి పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుంది. అదేవిధంగా కంప్లీట్ అవుతాయి కూడా. ఇంకా కొందరికి నిజంగా ప్రొద్దుటూరు ఆఫీస్ దగ్గరికి వస్తున్నారు, కొందరికి అసలు మెయిల్స్ రావట్లేదు. మెయిల్స్కి విక్టరీ విత్ యాష్ నుంచి మెయిల్స్ రావట్లేదు. మరి ఏమైందనేది కూడా సర్వే 3లో ఏమన్నా వాళ్ళు మెయిల్ మార్చారా అనేది అర్థం కావట్లేదు. మరి అలాంటి వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇంకా కొందరికి ఫైనల్గా గ్రీన్లోకి రావట్లేదు, రెడ్గానే చూపిస్తూ ఉంది. ఏదేమైనా చివరి ప్రయత్నాల్లో వాళ్ళు కూడా సక్సెస్ సాధిస్తారు, విక్టరీ విత్ యాష్లోకి వస్తారు. 2025ను ఖచ్చితంగా గొప్ప సంవత్సరంగా మార్చేందుకు మనం కొత్త వేదిక విక్టరీ విత్ యాష్పై అడుగుపెట్టేందుకు దృఢ సంకల్పంతో అందరం ముందుకు సాగుతున్నాం. ఇక్కడ 6 లక్షల మంది సభ్యులు కొత్త వాహనంలో ఒక్కటేపై ప్రయాణం ప్రారంభించే రోజు చాలా దగ్గరలో ఉంది. మన కోసం సిద్ధమైన ఈ కొత్త ప్లాట్ఫామ్ త్వరలో తన రూపాన్ని ఖచ్చితంగా స్పష్టంగా అందరికీ చూపబోతుంది. సిఇఓ గారి విజయాలు, అభివృద్ధి, ఆయన ఊహించిన దిశలో జరిగిన పనులు త్వరలో మనందరికీ వినిపించబోతున్నాయి. రాబోయే రోజులు మనకు పక్కాగా దారి చూపిస్తాయి. ఏం చేయాలో, ఎలా ముందుకెళ్ళాలి, మనందరం చేయబోయే ఆ కార్యాచరణలన్నీ విక్టరీ విత్ యాష్లో అందంగా నిర్మించబడి ఉంటాయి. ఈ ప్రయాణంలో ఇప్పటికే సంబంధించిన అందరికీ, చేరబోయే వారందరికీ శుభాకాంక్షలు. రాత్రి రెడ్ సార్ మరి ఒక టాపిక్ చెప్పడం జరిగింది. ఆ టాపిక్ పేరు ఏంటంటే కన్విక్షన్, అంటే స్ట్రాంగ్ బిలీవ్, బలమైన నమ్మకం అన్నమాట. ఇక్కడ బిజినెస్లో బలమైన నమ్మకం గురించి చెప్పడం జరిగింది. మరి యాష్ గారు మరి వీకెండ్కు రావాలి, మనకు అన్ని విషయాలు అందించాలి, సిద్ధమవుతున్నాడు అన్నట్టు రెడ్ సార్ చెప్పాడు. కాబట్టి త్వరలో యాష్ గారు రాబోతున్నారు. నిజంగా రెడ్ సార్ ఇచ్చే సమాచారం మనందరికీ ఉపయోగపడుతుంది అంటున్నాడు.
మరి కన్విక్షన్ అంటే వ్యాపారంలో దృఢమైన నమ్మకం, బలంగా నమ్మకం ఉంటేనే ఏ వ్యాపారంలో అయినా మనం సక్సెస్ అవుతాం. మీరు చేస్తున్న పనిపై 100% నమ్మకం లేదనుకోండి, మీ మాట ఎవరికి నమ్మకం రాదనమాట, ఎవరు మిమ్మల్ని నమ్మరు. కాబట్టి మీ నమ్మకమే ఎదుటివారి విశ్వాసానికి సమానం అవ్వాలి. మరి ఇక్కడ కన్విక్షన్ అంటే డేటా ప్లస్ ప్రిన్సిపల్ మీద నిలబడడం, అలాగే స్టబర్న్గా ఉండడం కాదు. సరైన సమాచారం మీకు ఇస్తేనే మీ మాట బలం అనేది పెరుగుతుంది, క్రెడిబిలిటీ ఉంటుంది. ఇక్కడ కన్విక్షన్ అనేది నాయకులకు దిక్సూచి లాంటిది. సమస్యల్లో కూడా సరైన నిర్ణయాలు తీసుకునే ధైర్యం ఇస్తుంది. మీ మాటలో నమ్మకం ఉంటే ప్రజలు మీపై నమ్మకం పెడతారు. నమ్మకంతో మాట్లాడిన నాయకులు టీంలో విశ్వాసాన్ని పెంచుతారు. వాళ్ళు కూడా తమ కష్టం విలువైనదని భావించి సక్సెస్ వైపు ముందుకు వెళ్తారు. కాబట్టి ఇక్కడ stubbornness not equal to conviction. Conviction అంటే డేటాతో స్పష్టంగా మాట్లాడడం, క్లారిటీగా మాట్లాడడం, ఎప్పుడో ఒకసారి వెనక్కి వెళ్ళి ఆలోచించడం అవసరం. సెల్ఫ్ చెక్ కూడా కొన్నిసార్లు చేసుకుంటూ ఉండాలి, వెనక్కి వెళ్ళి ఏం జరిగిందని ఆలోచించాలి. మరి ఇక్కడ సేల్స్లో కూడా కన్విక్షన్ చాలా ముఖ్యం. ప్రోడక్ట్ గురించి పూర్తిగా తెలుసుకోవాలి, ప్రశ్నలకు వెంటనే సమాధానాలు చెప్పాలి, ఇన్స్టెంట్ ఆన్సర్ ఉండాలి మన దగ్గర, అప్పుడే మనకు వాల్యూ పెరుగుతుంది. మరి సేల్స్లో ప్రోడక్ట్ గురించి ఎవరన్నా అడిగినప్పుడు మనం నీళ్లు నములితే, చెప్పలేకపోతే, ఆ కన్విక్షన్ మన దగ్గర లేకపోతే అప్పుడు మన మీద నమ్మకం తగ్గిపోతుంది, మనకు వాల్యూ ఉండదు. కాబట్టి పర్ఫెక్ట్గా విషయాన్ని తెలుసుకోండి, ప్రోడక్ట్ గురించి తెలుసుకోండి, వీడియోల ద్వారా కానీ సమాచారం సేకరించి పెట్టుకోండి. ఏ క్వశ్చన్ అడిగినా కూడా చెప్పగలిగే విధంగా ఉండాలి. మరి ఇక్కడ క్లయింట్ అవసరం ముందుగా పెట్టాలి. మీరు నిజంగా సహాయం చేయగలరన్న నమ్మకమే కన్విక్షన్ అంటే. వాళ్ళ అవసరం ముందుగా పెట్టాలి, మీరు వాటికి సహాయం చేయగలగాలి. మరి ఆ నమ్మకాన్ని మనం ఇవ్వాలి. ప్రోడక్ట్ వారికి లైఫ్ ఈజీ చేస్తుంది అనే నమ్మకాన్ని మనం కలగజేయాలి. ఈ ప్రోడక్ట్ ద్వారా వాళ్ళ లైఫ్కు చాలా ఉపయోగపడుతుంది అన్నట్లు మనం ఆ భావన అనేది క్రియేట్ చేయాలి. మొత్తంగా విషయం ఏమిటంటే జ్ఞానం, నాలెడ్జ్ ఉండాలి మనకి. తర్వాత బిలీఫ్ చేయాలి, విశ్వాసం ఉంచాలి. తర్వాత కన్విక్షన్ అనేది మనకు వస్తుంది. ఎప్పుడైతే ఈ మూడు వస్తాయో విజయం అనేది మీకు 100% లభిస్తుంది అనమాట. మీరు ఎంతగా నేర్చుకుంటే అంతగా నమ్మకంతో మాట్లాడు. Speak confidently. మీరు బాగా నేర్చుకుంటేనే ఆ కాన్ఫిడెంట్ అనేది మీకు పక్కాగా ఉంటుంది. అదే వ్యాపార విజయానికి అన్నమాట. అందుకే యాస్ గారు ఈ జ్ఞానం అనేది మీకు అందిస్తాడు. ఆ జ్ఞానం వస్తానే మీకు విశ్వాసం పెరుగుతుంది. తద్వారా మీకు కన్విక్షన్ అనేది 100% వస్తుంది. ఆ నెక్స్ట్ డే మీకు విజయం. మరి మీరు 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 అందరూ విజయం సాధిస్తే ఆటోమేటిక్గా కంపెనీ సక్సెస్ అవుతుంది. ఎప్పుడైతే కంపెనీ సక్సెస్ అవుతుందో యాస్ గారు అనుకున్నది వర్కౌట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ మనకు విక్టరీ విత్ యాస్లో రాబోయే ట్రైనింగ్ అంత ఇంపార్టెన్స్గా చూపిస్తున్నారు.
కాబట్టి ప్రతి ఒక్కరు డియర్ ఫౌండర్స్ 100% ఫాలో అవ్వండి. మరి ఈ కన్విక్షన్ అనే ఈ పాయింట్ను అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు దాన్ని సాధించే ప్రయత్నం చేయండి. ఆ అర్హత మీరు ప్రతి ఒక్కరు మనసులోకి తీసుకోవాలన్నమాట. కాబట్టి ఈరోజు రెడ్డి గారు చెప్పిన విషయాల్లో ముఖ్యంగా యాస్ గారు ఈ వీకెండ్ వస్తారు, మనకు ఏదో చెప్తారు అన్నట్లు ఆ విషయం అయితే నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఫైనల్గా యాస్ గారు వచ్చి మరి చెప్పబోయే ఇంపార్టెంట్ విషయాలను అందరికీ ఆనందం కలగజేస్తాను నాకైతే అనిపిస్తూ ఉంది. కాబట్టి ఏదేమైనా డియర్ లీడర్స్, మీ సరౌండింగ్లో ఉన్న తెలియని వాళ్ళకి, కేవైసీ పెండింగ్ ఉన్న వాళ్ళకి దయచేసి కంప్లీట్ చేయండి. వాళ్ళని కూడా విక్టరీ విత్ యాస్లోకి తీసుకొద్దాం. తద్వారా ప్రతి ఒక్కరిని మరి అవకాశం కల్పిద్దాం. హెల్ప్ చేయండి, హెల్ప్ చేయండి తెలియని వాళ్ళకు, కేవైసీ పెండింగ్ ఉన్న వాళ్ళకు. త్వరలో అందరం హ్యాపీ అవ్వబోతున్నాం. ముందుగా అందరికీ అడ్వాన్స్ కంగ్రాచులేషన్ చెప్తూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం డియర్ ఫౌండర్స్. అంతవరకు సెలవు. Thank you, good bye.